ఈ రాష్ట్ర బీసీ ప్రజల ఆశా జ్యోతి మరి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత బీసీల గొంతుని వినిపిస్తూ మరి ఒక్క పిలుపు ఇవ్వగానే ఎన్నో రకాల ఒడిదులుకులు ఎదుర్కొంటూ అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆరు కిలోమీటర్ల దూరాన పండ్లాపితే నడుచుకుంటూ వచ్చినటువంటి ఈ బీసీ బిడ్డలందరికీ కూడా పేరు పేరున పాద బంధనం తెలియజేసుకుంటా ఉన్నాను అదేవిధంగా వేదిక మీద ఉండబడినటువంటి పెద్దలు చాలా మంది ఉండరు మరి డెబ్బై ఐదు సంవత్సరాల నుండి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుండి కూడా బీసీలకు రాజ్యాధికారం రావాలనేటటువంటి లక్ష్యంతోనే మరి పోరాటం చేస్తున్న పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి ఇప్పటి వరకు చేసింది పోరాటాలు ఇక పైన పోరాటాలు ఆరాటాలు మనకు అవసరం లేదనేటటువంటి వాస్తవాన్ని ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం వస్తే బీసీల భక్తులు బాగుపడతాయని నమ్మి మరి వాళ్ళ మా అక్క శ్రీకాంతాచారిని ఈ తెలంగాణ రాష్ట్రం కోసం మరి బలిస్తే ఆత్మ బలిదానం చేసుకుంటే పది సంవత్సరాలైన మా అక్కకు ఈ రాష్ట్రం నుండి ఈ రాష్ట్రంలో పరిపాలన చేసినటువంటి ప్రభుత్వాల నుండి ఏ రకమైనటువంటి గౌరవం దొక్కిందో దరికిందో మరి ఇక్కడ ఉన్నటువంటి మీరు అందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది ఒక్క శ్రీకాంతాచార్యే కాదు మరి అలాంటి వాళ్ళు ఎంతో మంది త్యాగాలు చేసినటువంటి చరిత్ర భారతదేశ స్వతంత్ర పోరాటం నుండి మరి తెలంగాణ సాయుధ పోరాటం నుండి మరి నేటి వరకు కూడా నడుస్తా ఉంది అందుకనే మిత్రులారా మన పెద్దలు చాలా మంది మాట్లాడే వాళ్ళు ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నా ఇప్పటి వరకు మనం పోరాటాలు చేసినాం కొట్లాటలు చేసినాం ఇప్పుడు ఎవరితోని కొట్లాడడం మనకు అవసరం లేదు ఎవరితోని పోరాటం మనకు అవసరం లేదు పెద్దలు మన అన్నగారు ఈ రాష్ట్ర చరిత్రలోనే ఒక దళిత బిడ్డగా ఆరు సార్లు అసెంబ్లీకి మంత్రిగా మరి ఇండిపెండెంట్ గా మరి చరిత్ర తిరగరాసినటువంటి మోక్బిల్ నర్సులు గారు చెప్పినటువంటి ఒక మాట ఈ రాష్ట్ర జనాభాలో సగానికి పడినటువంటి మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి ప్రజాస్వామ్యంలో ఓటు విలువ మరి వాళ్ళ అంబానీకైనా అటెండర్ కైనా ఓటు విలువ ఒక్కటే మరి అందులో మనం అరవై శాతానికి పైన పడినటువంటి మనం మన ఓట్లు మనం వేసుకుంటే రాజ్యాధికారం తథ్యం అనేటటువంటి వాస్తవాన్ని మరి నమ్మాల్సినటువంటి అవసరం ఉందని ఈ వేదిక ద్వారా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉందా లేదా అది నిజమైతే ఒక్కసారి మీరందరూ కూడా పిడికిలెత్తి గర్తించాల్సినటువంటి అవసరం ఉంది మన గర్తింపు ఉంటే ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గడగడలా గడగడలాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది మనకు ఒక తీన్మార్ మల్లన రూపంలో బీసీలకు ఒక మొగోడు ఒక మొనగాడు దొరికిండు ఆయనని వదిలిపెట్టేది లేదు ఈ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం వచ్చుడు మరి తీన్మార్ మల్లనని ఏం చేసుకుందాం ముఖ్యమంత్రి అవుడు ఈ రెండే మన ముందుండే ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఎందుకంటే చాలా మంది పెద్దలు నేను ఎక్కువ సమయం తీసుకోవద్దు కాబట్టి మరి అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున మరొకసారి ఈ వేదిక ముందు నుంచి మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుని ముగిస్తున్నాను జై జైనా ఇక మాజీ మంత్రి బసరాజ్ సారయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం